మానవాళిలో క్రీస్తు పడిన బాధలను గుర్తు చేసుకుంటూ క్రైస్తవ సోదరులు గుడ్ ఫ్రైడే వేడుకలను జరుపుకోవటం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ తెలిపారు. రామకృష్ణపూర్ విద్యానగర్ మన్నా చర్చిలో శుక్రవారం జరిగిన గుడ్ ఫ్రైడే వేడుకల్లో చర్చ్ నిర్వాహకుల ఆహ్వానం మేరకు కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ హాజరయ్యారు. చర్చ్ పాస్టర్లతో యేసు ఆశీర్వాదాలు పొంది ప్రార్థనలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ మన సమాజంలో ఇతరులకు జరుగుతున్న అన్యాయాలను చూస్తూ ఊరుకోవటం కాకుండా వారికి బాసటగా నిలవటం అలవర్చుకోవాలని కోరారు. కాకా వెంకటస్వామి కూడా ప్రజలకు జరుగుతున్న అన్యాయంపై ఎప్పుడూ పోరాడుతూ ఉండేవారని అన్నారు.
ఇది ఒక mourning day. Actually Jesus Christ గారు, జీసస్ క్రైస్ట్ చేసిన సాక్రిఫైసెస్ అంటే మనం బాగుండాలని చెప్పి ఆయన ఎన్ని బాధలు పడ్డాడో అని చెప్పి ఈరోజు గుర్తు చేసుకునే రోజు. ఈ ఇట్లాంటి సంఘటనలు ఇప్పుడు మనము ఈ కలియుగ ప్రాంతంలో చూస్తుంటే అందరూ వాళ్ళదే చూసుకుంటుంటారు. పక్క వ్యక్తి ఎంత బాధపడుతున్నా, వాళ్ళకి ఏం నష్టం జరిగినా నాది కాదులే, మనకెందుకులే అని చెప్పి చూసి చూడనట్టు వెళ్ళిపో వెళ్ళిపోయే రోజులు ఈరోజు. అయితే ఈ గుడ్ ఫ్రైడే నాడు నా అందరితో విజ్ఞప్తి, జీసస్ క్రైస్ట్ని గుర్తు చేసుకొని ఆయన చేసిన సాక్రిఫైసెస్, ఇతరుల కోసం, మన మనుషుల కోసం ఎన్ని బాధలు పడ్డాడో ఒకసారి గుర్తు చేసుకొని మన మన వంతు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ, చిన్ననాటి నుంచే నేర్పిస్తే అది వాళ్ళకు ఒక హ్యాబిట్ లెక్క అయిపోతుంది. వాళ్ళు పెద్ద సాక్రిఫైస్ చేస్తున్నట్టు కూడా అనిపించదు. చిన్ననాటి నుంచే ఇతరులకు హెల్ప్ చేస్తే, సహకారం ఇస్తే మనిషి అన్నవాడు బాగుంటుంది. మనం ఒక సమాజంగా మనము ముందుకు సాగొచ్చు, ఒక సమాజంగా మనం సంతోషంగా బతకొచ్చు అని చెప్పి చిన్ననాటి నుంచే నేర్పితే మన సొసైటీ చాలా మంచి బాటలో వెళ్తుందని చెప్పి నేను నమ్ముతాను.
అనంతరం కాంగ్రెస్ పార్టీ మైనారిటీ అధ్యక్షులు అఫ్జల్లా లాడెన్ ఇంటికి వెళ్లి అనారోగ్యంతో ఉన్న వారి మాతృమూర్తిని పరామర్శించారు. వారికి మనోధైర్యాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పల్లె రాజు, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి పిన్నంటి రఘునాథ్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి Odnala Srinivas, municipal vice chairman Sagar Reddy, senior నాయకులు నీలం శ్రీనివాస్ గౌడ్, తేజవత రాంబాబు, చంద్రగిరి ఎల్లయ్య, మెట్ట సుధాకర్, మొకనపల్లి రామకృష్ణ, పలిగిరి కనకరాజు, బత్తుల వేణు, వెంకటరెడ్డి, రామ్ సాయి, కూర్మ మహేందర్, గూడ సత్తయ్య, రేసవేని మల్లేష్, కనకం వెంకటేశ్వర్లు, గోపతి బానేష్, ఉప్పులేటి సురేష్, ఎర్రబెల్లి రాజేష్, కొక్కుల సతీష్, సత్యపాల్, జంగంపల్లి మల్లయ్య, పల్లె దినేష్, బాలకృష్ణ, కిట్టు నవీన్, సుగుణాకర్, రవీందర్, భాస్కర్, శ్రీనివాస్, మహిళా నాయకురాళ్లు శారద, దీప, కమల తదితరులు పాల్గొన్నారు.